ఆయనకి ఏంటంటే పరకామణిలో జరిగినటువంటి కేసు తప్పు చాలా చిన్నదిగా కనపడుతుంది. హైకోర్టు ముట్టేసిన హైకోర్టు చెప్పింది అయ్యా ఇది తప్పు అని హైకోర్టు చెప్తే అది చిన్న తప్పు జరిగింది అంటాడు. ఏమంటే చిన్న తప్ప? మత విశ్వాసాలకు సంబంధించిన మాలాంటి వాళ్ళకి దేవుడిని ఏ మతమైనా, అది క్రిస్టియన్ మతం అవ్వచ్చు, హిందూ మతం అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, మత విశ్వాసాలను నమ్మే వాళ్ళు ఎవరైనా ఇది చిన్న తప్పుగా భావిస్తారా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఎందుకంటే ఇది చిన్న తప్ప, దేవుడి డబ్బు కొట్టేయటం. తర్వాత లోక్ అదాలత్లో సెటిల్మెంట్లు ఏంటండి? లోక్ అదాలత్లో ఏం సెటిల్ చేసుకుంటారండి? ఇద్దరి మధ్య ఏదైనా చిన్న చిన్న తగాదాలు ఉంటే ఆ తగాదాలను సెటిల్ చేసుకోవడానికి లోక్ అదాలత్. దేవదేవుడు డబ్బులు కొట్టేసినాడు లోక్ అదాలత్లో సెటిల్మెంటా? ఇది కొత్త పంచాయతీ. అంటే దొంగతనాన్ని లీగలైజ్ చేసి మేము సెటిల్మెంట్ చేస్తాం, డబ్బులు వెనక్కి తీసుకుంటాం, కొంత డబ్బు మేము కొట్టేస్తాం. ఇది ఒక సిద్ధాంతం. ఒకటి ఏంటంటే ఈయనకి దొంగతనం చేసేదానికి లీగలైజ్ చేస్తాడు, అవినీతి డబ్బుని లీగలైజ్ చేయటం అలవాటు. రెండు వేల నాలుగు తొమ్మిదిలో వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఏ విధంగా అవినీతి సొమ్ము సంపాదించాడో, సిబిఐ కేసులు ఏ విధంగా వచ్చాయో మనం చూసాం. అవన్నిటిని కూడా మోసుకుంటూ వస్తూనే ఉన్నాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆయన చేసినటువంటి అవినీతి అనేది వేల కోట్లు, లక్షల కోట్లు, ఇసుకలో, మందులో ఎక్కడ పడితే అక్కడ దోచేసి దాన్ని అంతా కూడా లీగలైజ్ చేసినటువంటి సందర్భం ఉంది. వాటన్నిటి గురించి పోతే చాలా పెద్ద ఇదవుతుంది. అందుకని అలాంటి పెద్ద కొట్టేసే కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తికి ఇలాంటి చిన్న తప్పుగా కనపడుతుంది. కానీ ఇది డబ్బెంత అనేది కాదు. పదకొండు రూపాయలు కొట్టేసినా, పదకొండు కోట్లు కొట్టేసినా, పదకొండు వేలు కొట్టేసిన కేసు కేసే, తప్పు తప్పే. దేవదేవుడు డబ్బును కొట్టేయటం మరీ తప్పు. మీరు ఒప్పుకొని చిన్న తప్ప పెద్ద తప్ప, తప్పే తప్పు తప్పే, శిక్ష కావాలి. అది సెటిల్మెంట్లు ఎవరా చేస్తారండి? ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేసు పెట్టి వాడి మీద ఎంక్వైరీ చేసి, పోలీస్ ఎంక్వైరీ చేసి, దాని మీద వాడు తప్పు చేసింది రుజువు చేసి శిక్ష వేసుకుని ఆ ప్రభుత్వం ఆ సొమ్ముని రికవరీ చేసి అది టీటీడీకి ఇవ్వటం అనేది ఒక ఆనవాయితీ. అది వదిలిపెట్టి మీరు మీరు చేసే పని ఏంటండి? మీరు తీసుకువెళ్ళి లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేస్తారు.